ఫ్రెండ్స్, మనం కనుక చూసినట్టు సాటర్డే ఎపిసోడ్ వచ్చిందంటే నాగ్ సార్ ఇచ్చిన క్లాస్ ఖచ్చితంగా బిగ్ బాస్ ఇంటి సభ్యులకి వినపడాల్సిందే, అసలు ఆ క్లాస్ పడాల్సిందే. అయితే నాగ్ సార్ స్టైల్ మార్చారు. గట్టిగా అరవడాలు కేకలేయటాలు కాకుండా సన్నగా ఆడియన్స్కి వాళ్ళు చేసిన తప్పేంటి అని తెలియడమే కాకుండా ఆడియన్స్ వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారనే విషయాన్ని తెలియచెప్పడమే కాకుండా పనిష్మెంట్స్ ఇవ్వటం కూడా జరుగుతుంది. అయితే సంజన విషయంలో మాత్రం నాగ్ సార్ ఒక రకంగా ప్రవర్తించారు. అదేంటనేది చూద్దాం. లాస్ట్ వీక్ ఎవరైతే దొంగలు ఉన్నారో వాళ్ళకి ఒక పెద్ద బోర్డు పెడతాము, దొంగలున్నారు జాగ్రత్త అని చెప్పేసి అనడం జరిగింది. సో ఆ బోర్డు రెడీ చేసాము, ఎవరైతే దొంగలు ఉంటారో వాళ్ళకి ఇస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇక్కడ మ్యాటర్ ఏంటి, సంజన ఆల్మోస్ట్ 7 గుడ్లు దొంగతనం చేసినప్పటికీ కూడా ఆ బోర్డు రాలేదన్నమాట. కారణం ఏంటంటే ఆ బోర్డు నాగ్ సార్ ముందు మొత్తం వీడియోలు చూపించి మొత్తం బిగ్ బాస్ ఇంటి సభ్యులకు తెలిసిన తర్వాత ఆ బోర్డు వేయడానికి నాగ్ సార్ సిద్ధపడ్డాడు. అయితే సరే, బోర్డు గురించి అయిపోయింది. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే తనుజ అలాగే సంజన విషయంలో షాకింగ్ వీడియో చూపించడమే కాదు, అసలు లెఫ్ట్ అండ్ రైట్ సంజనకి క్లాస్ పీకడం జరిగింది. ఫ్రెండ్స్, మీకు గుర్తున్నట్టయితే సండే ఎపిసోడ్ పూర్తయిపోయిన వెంటనే డెమాన్కి సంజనకి గొడవైంది. ఎందుకు? డెమాన్ అన్నాడు మిమ్మల్ని నేను జైల్లో పెడతాను అన్నాడు. అంటే నువ్వు అసలు నా లెక్క చేయట్లేదు, నన్ను జైల్లో పెట్టాల్సినంత తప్పు నేను ఏం చేశాను, నేను ఆల్రెడీ దివ్యకు చెప్పాను, దివ్య యాక్సెప్ట్ చేసింది, నువ్వెవరు నన్ను పెట్టడానికి అని చెప్పేసి ఒక రకమైన రచ్చ అయింది. ఆ తర్వాత సంజన తనుజ దగ్గరికి వెళ్ళి నాకు పోపు కావాలంటే నేను వచ్చి చేస్తానండి, మీరు కంగారు పడద్దు అంటే, ఈ లోపు మామూలుగా పోపుకి కొంచెం రేషన్ తగ్గింది అని తను అంటోంది, కానీ తను చెయ్యను అని అనలా. పోపు కొంచెం రేషన్ తగ్గింది అంటే పెద్ద రచ్చ చేసింది సంజన. అసలు నేను ఫుడ్ తినను, మీరు చేస్తే అసలు తినను అని చెప్పేసి తనుజ మీద అనవసరంగా మాట్లాడింది. తనుజ ఆల్రెడీ అప్పటికే వెళ్ళింది. వెళ్ళి అలా కాదు సంజన గారు, నేను మీకు చేసి పెడతానండి, కాకపోతే అక్కడ కొద్దిగా రేషన్ తక్కువ ఉందని చెప్పాను అంతే, అంతకన్నా లేదు అని. అయితే సంజన ఫుడ్ మానిటర్ ఇప్పుడు అయిన తర్వాత కూడా అక్కడ ఏమీ లేవు, ఓన్లీ టమోటాస్ ఉంటే టమోటా పులావ్ చేయమని చెప్పింది లైవ్లో. అంటే ఏంటి అర్థం, అక్కడ ఫుడ్ పంపించట్లా, బిగ్ బాస్ పంపించట్లా, కానీ తనుజ మెయింటైన్ చేయాలి కదా. తర్వాత నేను తినను, నేను అది చేయను, ఇది చేయను, ఇది చేయను, అది చేయను అని చెప్పేసి ఏడ్ చేసి రచ్చ చేసేసి తనుజాని తిట్టి డెమాన్ పవన్ తిట్టి మామూలు విషయం చేయలేదు. మరి ఇవాళ గుడ్లు దొంగతనం ఎవరు చేయమన్నారు? మరి ఇంత ఫుడ్ మీద ఇంత కన్సర్న్ ఉన్నప్పుడు ఇప్పుడు ఈమెకి ఇంత పోపు లేకపోతే ఈమె అల్లాడిపోతుంది. కానీ మరి పాపం వాళ్ళకి నోటి దగ్గర వచ్చే కోడిగుడ్డు వాళ్ళకి అసలు ప్రోటీన్ లేదు, అది లేదని బాధపడుతున్నారు. ప్లస్ ఇంకో పాయింట్ ఏంటంటే కొంచెం ఎగ్ తింటే కడుపు నిండుతుంది. అక్కడేమో ఫుడ్ సరిపోవట్లే ఎవరికి. అలాంటప్పుడు సంజన ఏకంగా 7 గుడ్లు కావాలని తిన్నట్టు అవ్వలేదు అసలు అక్కడ. వాళ్ళు పాప అన్నం తిందామని పెట్టుకున్నారు. ఫ్రెండ్స్, దొంగతనానికైనా, ఒక కామెడీ చేయడానికైనా, లేదంటే హౌస్లో ఒక చిన్నపాటి ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలన్నా ఒక లిమిట్ ఉంటుంది. వాళ్ళు నోటి కాడ కూడు తీసేసినట్టుగా అయిపోయింది వాళ్ళ పరిస్థితి. అక్కడ రాము ఎగ్స్ ఉన్నాయి, రితు ఎగ్స్ ఉన్నాయి, భరణి గారు ఉంది, అలాగే ఇమాన్యుల్ ఉంది, అందరివి ఉన్నాయి, సుమన్ శెట్టి గారిది ఉంది, అందరిది ఉన్నాయి. అన్ని గుడ్లు ఏదో పోటీ పెట్టినట్టుగా 15 minutes ఆ బిగ్ బాస్ స్టోర్ రూమ్లో ఉండి 7 ఎగ్స్ తినేసి బిగ్ బాస్ చిన్న ప్లేట్ పంపించండి అంటుంది. అది ఎంతవరకు కరెక్ట్? అసలు బిగ్ బాస్ చాలా సీరియస్గా తీసుకోడు ఈ యాక్షన్. ఇంకోసారి తను రిపీట్ చేయకూడదు. ఎందుకనంటే ఇప్పుడు ఓకే, ఎగ్స్ దొంగతనం మామూలుగా పచ్చి కోడిగుడ్డు దొంగతనం చేసేసింది అనుకోండి, అప్పుడు ఎవరి ఓ కోడిగుడ్లు పోయాయని ఎవరికి వాళ్ళు సర్లే మనం ఈరోజు ఫ్రూట్స్ తిందాం, సర్లే మనం ఈరోజు ఇంకోటి తిందాం అనుకుంటారు. పాప అన్నం వడ్డించుకుని ప్లేట్లో అన్నంలో తిందామని కోడిగుడ్లు ఉడకపెట్టుకుని కష్టపడి దాన్ని తొక్క తీసుకుని రెడీగా పెట్టుకున్నప్పుడు తినడం తప్పు కదా. దాని మీద నాకు సార్ ఏమన్నారంటే, నువ్వేమో నీకు పోపు ఒక గింజ, పోపు గింజ లేకపోతే నువ్వు అందరి రచ్చ చేస్తావు, నాకు ఈ ఇంట్లో మర్యాద లేదా అన్నావు. మరి నువ్వు చేసింది ఏంటి సంజన? నీకు ఫుడ్ విలువ తెలుసా? నువ్వు ఫుడ్ విలువ తెలుసా? అందరికీ ఆకలి ఉంటుంది కదమ్మా, నువ్వు అందరి ఆకలి గురించి నువ్వు ఎందుకు ఆలోచించలేకపోతున్నావు అంటే, లేదు సార్ నేను కొంచెం ఫన్ చేద్దామని అలా అన్నాను, ప్లీజ్ సార్ చెప్పకండి అంటే, this is not fun అని చెప్పేసి నాకు సార్ బాగా సీరియస్ అవ్వడం జరిగింది సంజన మీద. అంతేకాకుండా బిగ్ బాస్ హౌస్ మేట్స్ అందరూ కూడా సంజన మీద వ్యతిరేకంగానే ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ విషయంలో నేను కూడా వ్యతిరేకమే. యాక్చువల్లీ సంజన గారు ఇప్పటివరకు ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు. దివ్య బట్టలు తీసేసిన సమయంలో కూడా చాలా మంది సంజన గారు చేసింది తప్పు అని అన్నారు. కరెక్టే, తప్పే కావచ్చు. కానీ తనుజ ఆ రోజున తను కనీసం ఏమండి నేను ఇస్తానండి తిరగమూత లేదా పోపు ఇస్తానండి, మీరేమీ పెద్ద భయపడద్దు అంటే వినని సంజన, రచ్చ చేసిన సంజన, తనకు ఆకలి గురించి ఆలోచించిన సంజన, మరి ఏడుగురు ఎగ్స్ ఉన్నాయి అక్కడ. ఆ ఏడుగురు ఎగ్స్ని తినేసి హ్యాపీగా నాకు నచ్చింది, పైగా హెవీగా ఉంది, చిన్న బోర్డు పంపించండి అంటే మరి వాళ్ళ ఆకలికి సంబంధించిందే కదా. ఈమె ఫుడ్ మానిటర్ అయిపోయి హ్యాపీగా ఎంత కావాలంటే అంత తినేస్తుంది. ఆ ఫుడ్ మానిటర్ అయ్యేంత వరకు కూడా ఆ ఏడు ఏడవడం గోల చేయటం ఆపలేదు. ఫ్రెండ్స్, ఇది ఒక రకంగా చెప్పాలంటే ఇది పైశాచిక ఆనందం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే అంత చేయాల్సిన అవసరం లేదు. దీనిపైన నాకు సార్ అయితే చాలా సీరియస్ అవ్వడం జరిగింది. అంతేకాదు దీనికి ఒక పెద్ద పనిష్మెంట్ అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే this is not a small thing. అంతమంది గుడ్లు తినటం కరెక్టా? ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.